ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రెడ్డిపాలెం గ్రామంలో చెరువు శుభ్రత, మొక్కల నాటింపు మరియు అవగాహన కార్యక్రమం నిర్వహణ. జూన్ 5, 2025 నాడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రెడ్డిపాలెం గ్రామ చెరువు వద్ద పర్యావరణ పరిరక్షణకై కేంద్రంగా శుభ్రత కార్యక్రమం, మొక్కల నాటింపు మరియు గ్రామస్తులకు అవగాహన కల్పించే కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా చెరువు పరిసరాల్లో పేరుకుపోయిన ప్లాస్టిక్ మరియు మిగతా వ్యర్థాలను తొలగించి పరిసరాలను శుభ్రపరిచారు. అనంతరం చెరువు మరియు పాఠశాల ప్రాంగణాల్లో మొక్కల నాటింపు చేపట్టారు. గ్రామంలో ఇంటి నుండి ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పిస్తూ శుభ్రతపై ప్రతిజ్ఞ చేయించడం కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించబడింది. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి K Balaiah, MPDO K Jamalareddy, ITC PSPD ప్రతినిధి చెంగల్రావు, ఎస్ఎంకే ప్రతినిధి గీత మరియు ఎస్ఎస్జిఎస్ మైరైడా, వాష్ ఐజీడి ప్రథమ్ బంధన్ వంటి ప్రముఖ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కూడా చురుకుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా శుభ్రత, జలవనరుల పరిరక్షణ మరియు పర్యావరణం పట్ల బాధ్యత కలిగి ఉండాల్సిన అవసరాన్ని గ్రామస్తులకు తెలియజేయడం జరిగింది. కార్యక్రమం ప్రతి ఒక్కరికి ప్రకృతి పరిరక్షణలో తమ పాత్ర ఏంటో గుర్తించేలా చేసింది.
ఓకే.
ప్రజా రవాణాను ఉపయోగిస్తాను. ప్లాస్టిక్ కాలుష్యం మరియు
5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, అదేవిధంగా ముఖ్యంగా ఐటీసీ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ముఖ్యంగా నాగినేనిప్రోలు గ్రామ పంచాయతీ యువతకు, గ్రామ పంచాయతీ సిబ్బందికి, అందరికీ, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు ప్రతి సంవత్సరం కూడా జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా మనం జీవన విధానంలో మార్పులు అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ని నిరోధించడం, మన జీవన శైలిలో ప్లాస్టిక్ని ఎన్ని చర్యలు తీసుకున్నా కానీ ఎక్కువగా వాడకం పెరుగుతుంది. మరి మనం తప్పనిసరిగా ప్లాస్టిక్ని నిరోధించాలా. అదేవిధంగా శానిటేషన్ పరంగా పల్లెలన్నీ మంచిగా ఉండాలి. మరి మనందరికీ తెలుసు, అడవులన్నీ ఎక్కువ శాతం నరకటం వలన, మనం చేసిన తప్పిదాల వలన మరి భూమి ఏ విధంగా మరి సీజన్లో పడవలసిన వర్షాలు కానీ ఎండలు కానీ ఏ విధంగా ఎక్కువగా వస్తున్నాయి, దానివల్ల ప్రజలు ఏ విధమైన ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నామో కూడా తెలుసు. మరి ప్రపంచ పర్యావరణ సందర్భంగా మరి ప్రతి మానవుడు, అధికారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, మానవులు కావచ్చు, స్వచ్ఛంద గూడెం జిల్లాలో.